పూలమాలలు వేసి
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी, ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा, हमारा हमारा अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गोदी में खेलती है। गुलशन है जिसके दब से, गुलशन है जिसके दब से, रश्के जिना हमारा हमारा सारे जहां से अच्छा। है हम हिंदी है हम हिंदी है हम वतन है हिंदुस्तां।
India is my country. All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always try to be worthy of it. I shall be kind to be animals, to my country and my people. I pledge my devotion.
ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ ఉత్సవాలకి విచ్చేసినటువంటి మరి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులకు, అదేవిధంగా పట్టణ పుర ప్రముఖులకు, మరి ఇక్కడ రెవెన్యూ స్టాఫ్ వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేశ నాయకులు, జాతీయ నాయకులు ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నారో ఈ యొక్క రెవెన్యూ సిబ్బంది కూడా ప్రజలకు అంకితమై ప్రజల సేవ కోసం పనిచేయాలని నేను అందరికీ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పిలుపునిస్తున్నాను.
ఈరోజు మనము మైక్ పట్టుకొని మాట్లాడుతున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మన స్వతంత్రం తెచ్చినటువంటి నాయకులందరినీ స్మరించుకోవాలి. అదేవిధంగా 78వ సంవత్సరం స్వతంత్ర వేడుకలకు వచ్చినటువంటి మన ముఖ్య అతిథి, మన డేరింగ్ డాన్సింగ్ అయినటువంటి మన కనిగిరి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి స్టాఫ్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్తలు.
ఈరోజు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆఫీస్లో జరుగుతున్న 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రతి సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా చిన్నారులు చక్కగా ఆ స్కూల్ డేస్ గుర్తు వచ్చే విధంగా ప్లెడ్జ్ దగ్గర నుంచి ప్రతి ప్రోగ్రాంలో కూడా ఎంత చక్కగా పాడుతూ, మరి మనం ఏదైతే ప్రతిజ్ఞ చేశామో దాంట్లో మీనింగ్ ప్రకారం నడుచుకుంటే ఈరోజు భారతదేశం ఇంకా ముందుగా వెళ్తుంది. మన దేశం గురించి కూడా సారే జహాసే అచ్చా పాటలో ఉన్న మీనింగ్ ఆలోచించిన, లేకపోతే ఇప్పుడు మనం పాడుకుంటున్న జనగణమన ఆలోచించినా కూడా దాంట్లో ఉన్న అర్థం తెలిసి మనం పాడుకుంటే మన దేశ భవిష్యత్తు ఎక్కడికో వెళ్తుంది. కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా, నేను నిన్న కూడా చూశాను, ఒక మహిళా డాక్టర్ మీద రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అంటే స్వాతంత్రం మనం తెచ్చుకున్నది మనం తప్పు చేయడానికి కాదు, బ్రిటిష్ పాలకులు అన్నట్టు దాన్ని సత్మార్గంలో 78 ఏళ్ళ స్వతంత్రం తర్వాత కూడా మనం నాది నాది నా స్వార్థానికి కాకుండా మనం దేశానికి ఏం చేశామని ప్రతి ఒక్కరు ఆలోచించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి ఈ ప్రకృతిని మనం పరిరక్షించుకునే పరిస్థితిలో ఉండాలి. చెట్టు నాటే కార్యక్రమంలో ప్రతి వాళ్ళు నేను ఒక చెట్టును ఈ సంవత్సరం బతికించాననే కార్యక్రమాన్ని ఎజెండాగా ప్రతి వాళ్ళు తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా నీటి ఎద్దడి వస్తే మనం ఈ ప్రాంతంలో ఎన్ని కోట్లు ఆస్తున్నా కూడా దేని పనికిరాదు, మన ఇక్కడి నుంచి వలసలు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నీటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వర్షం పడే నీళ్ళని భూమిలో ఇంకే విధంగా, అదేవిధంగా ప్రతి ఇంటి దగ్గర కూడా ఇంకుడు గుంటలో మున్సిపల్ చైర్మన్ గారు వచ్చున్నారు, ఒక ప్రతిపాదన ఇచ్చి వాళ్ళకి ట్యాక్స్లో కూడా రాయితీ మనం కలిగించి చెట్టు నాటిన వారికి ఇంకుడు గుంట కుటుంబ అది హౌస్ కి కొంత రాయితీ ఇచ్చే విధంగా కూడా మనం తీర్మానం చేసుకుంటే గానీ ఈ ప్రాంతంలో మీకు తెలుసు ఈరోజు పొల్యూషన్ ఏ విధంగా పెరిగిపోయిందో. ప్రతి వాళ్ళు మోటార్ సైకిల్ దగ్గర నుంచి కానీ ఏసీలు కానీ లేని ఈ గృహాలు ఉండవు. కానీ ఏసీ వల్ల వెలువడే ఆ ఓజోన్ గ్యాస్ పొరను కూడా దెబ్బతినే పరిస్థితి, ఒక వాయువు వెలువడుతుంది, దానివల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి. కాబట్టి దయచేసి మన ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి అందరూ పాటించాలని కోరుకుంటూ మనకిచ్చిన స్వతంత్రాన్ని ఎవరు మిస్యూజ్ చేయొద్దని కోరుకుంటూ సెలవు. జై హింద్.
ఉచితమైన సందేశము ఉపన్యాసము ఇచ్చినటువంటి మన స్థానిక శాసనసభ మున్సిపల్.
Break! Southern! Break! Southern! Break!
మన గౌరవనీయులు మన కనిగిరి ఎమ్మెల్యే గారు డాక్టర్ శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సార్ ఇక్కడ విచ్చేసి మనకు ఈ 78వ స్వాతంత్ర సందర్భంగా, ఆగస్టు 10 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ హాయిస్ట్ చేయడం జరిగింది. సార్ని ఉద్దేశించి, సార్ అందరినీ ఉద్దేశించి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నమస్తే సార్.
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం చక్కగా ఒక డిసిప్లిన్ పరంగా కనిగిరిని రాష్ట్ర స్థాయిలోనే ముందంజలు తీసుకెళ్లే విధంగా మనము ప్రజలందరూ కూడా ఉండి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
నేను మొన్న రాపిచ్చిన, ఇవాళ కాదు. మీరు పెట్టి
ఆల్రెడీ ఎంపీపీ వచ్చిందా? అందరూ బాగా పనిచేయండి. అందరం ఈ నెక్స్ట్ ఆగస్టు 15 రోజులు 78 జరుపుకునేటప్పటికి
చాలా మంది పేషెంట్ చేశారు.
ఇంకా బిగించారు.
ఫ్రీగా ఇవాళ రేపు తెస్తున్నా చిన్నగా ఆడాడ 2 కోట్లనే తెచ్చి దీన్ని బాగా చేయాలి. మేము 200 పెడితే బయటకు పోకుండా ఇక్కడికి వస్తారండి జనాలు. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నాకు బాగాలేదని ఇక్కడ వచ్చి ఆయన పడుకుందాం అనుకుంటే ఏసీ ఉందంటే అలవాటు పడి వచ్చేస్తారు.
ఏమేమి ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్?
అన్ని బేసిక్ మనకి ఇంపార్టెంట్ జనరల్ మెడిసిన్ కేసులు అన్నీ, అంటే స్నేక్ బైట్, డయేరియా, టైఫాయిడ్, ఈ మన వాతావరణం వచ్చే కలుషితం వల్ల వచ్చే జబ్బులన్నీ కూడా మనం ఇక్కడ బేసిక్గా ఫండమెంటల్ ఇది ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ కేసులు కూడా పెట్టుకోవచ్చు.
కానీ వాటి
ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళు దీన్ని కరెక్ట్గా వినియోగించుకొని.
యజమాని కోసం కాదు.